హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. ఇదైతే గురువారం రోజు వీడియో అండి. నేనైతే పిల్లలు ఉండి చెల్లె వాళ్ళు ఉండి అస్సలు నాకు ఇంకా ఫోన్ నా చేతికైతే రాలేదు, పని అయితే కాలేదు. అందుకే నేనైతే లేట్గానైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. రోజు రొటీన్ వీడియోనేనా అక్క అని మీరు అనుకుంటారు కావచ్చు, బోరు కొడుతుందని. కాకపోతే మనం రోజు చేసే పని ప్రతిరోజు ఒక్కరోజు కూడా పోకుండా ప్రతిరోజు ఇదే పద్ధతిలో పాటించాలన్నదే నా ఉద్దేశం అండి. ఇంకా నేనైతే పొద్దున్న 4కి లేచిన, పిల్లలు ఉండిరి ఆ రోజు అయితే, ఇంకా చెల్లె వాళ్ళు అయితే రాలేదు. ఇంకా నేను పనంతా చేసుకొని పూజ తాత్పరంగా చేద్దామని నేనైతే ఫస్ట్ పొయ్యి కాడికైతే వచ్చిన. తల స్నానం అయిపోయింది. ఇంకా నేనైతే పొద్దున్నే పాలైతే తోడేసిన. ఇంకా ఈ చిట్కా ఏంటంటే హాట్ బాక్స్లో నేనైతే తోడేస్తున్నా. 2 అవర్స్లో మాత్రం ఖచ్చితంగా తోడుకుంటుంది. ఎందుకంటే నైట్ వేస్తే మాత్రం అస్సలు తోడుకుంటుంది కానీ పుల్లగా అవుతుంది. అందుకే నేనైతే మార్నింగ్ అయితే పాలు వచ్చిన వెంటనే నేనైతే తోడేస్తున్నా. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, లేటుగా లేస్తున్నారు పిల్లలు. వాళ్ళు లేసరికి నేనైతే టిఫిన్ ఇవన్నీ కావాలని ఇంకా మా ఆయన అయితే డైరెక్ట్ చికెన్ తెమ్మనంటే మాత్రం చాలా లేట్ చేసిండు. ఇంకా ఆ ఒక్కరోజు టిఫిన్ చెయ్యి అంటే పిల్లలైతే అస్సలు ఊరుకోలేదు. మేమైతే బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చుకుంటామన్నారు. ఇంకా వాళ్ళు లేసరికి నేనైతే అన్నం కూర రెడీ చేయాలి కదా, వాళ్ళు 10, 11 వరకు అస్సలు లేవలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే పనులన్నీ చేసుకొని చికెన్ తేవడానికి వెళ్ళిండు ఈయననైతే. ఇంకా నేనైతే చికెన్ అయితే వాళ్ళు లేసరికి వండదామని నేను పని మొత్తం స్టార్ట్ చేసుకున్నా. ఇంకా ఒకరికొకరు మాత్రం లేట్గా లేస్తున్నారు. వాళ్ళు లేస్తారని హడావిడి, ఎందుకంటే పాపం టిఫిన్ చేయలేదు కదా. ఇంకా లేసరికి చికెన్ ఉన్నా కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే నేను హడావిడిగా హడావిడిగా చేస్తున్నా. ఇంకా పిల్లల్ని అయితే లేపడానికి మా ఆయన అయితే ట్రై చేస్తున్నాడు. నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చి ఈయన తాపకొక్కల్ని అయితే వాళ్ళను లేపడం అయితే జరిగింది. పిల్లలైతే లేస్తూ ఉన్నారు తాపకొక్కలు. ఇంకా వాళ్ళకైతే నేనైతే టీ పెట్టిన తర్వాత ఒకరికి బ్రెడ్, ఒకరికి బిస్కెట్ ఏదంటే అదైతే తీసుకొని వచ్చిండు మా ఆయన మాత్రం. ఇంకా చికెన్ కర్రీ అయింది, నేనైతే బగారు వేసిన. పిల్లలందరూ అయితే స్నానాలు చేసిర్రు, టీవీ చూసుకుంటూ. ఇంకా వాళ్ళకైతే నేనైతే భోజనం అయితే పెట్టిన. మధ్యాహ్నం టైంలో వాళ్ళు రీల్స్ చేస్తున్నారు కదా, పెద్ద మమ్మీ నాకేమన్నా చేసి పెట్టుమనంటే నేనైతే సేమియాని అయితే వేయడం జరిగింది. రీల్స్ చేసుకుంటూ వాళ్ళైతే సేమియాని అయితే తిన్నారు. వాళ్ళు కొట్టుకొనుడు చూడండి. ఇంకా ఈ హాలిడేస్లో పిల్లలు ఎవరైనా అంతే కదండి. చూడండి అసలు ఇల్లు అల్ల కల్లోలం చేస్తున్నారు పిల్లలైతే, చెప్తే అస్సలు వినట్లేదు. ఇంకా వాళ్ళనైతే బెడ్రూమ్లో పడేసి మేమైతే డోర్ వేసినాం. ఇంకా వాళ్ళు ఇష్టంగా కొట్టుకుంటూనే ఉన్నారు, ఎంత అరచినా అస్సలు ఊరుకోవట్లేదు. ఇంకా వాళ్ళ పెద్ద డాడీ వాళ్ళకు తోడు. వాళ్ళు కొట్టుకుంటా ఉంటే ఈయన మధ్యలోకి వెళ్ళి ఇంకా తాపుకొక్కల్ని ఈయనే గెలుకుతూ ఉన్నాడు. ఎంత హడావిడిగా ఉండండి. 4-5 డేస్ ఉన్నారు పిల్లలు. ఇంకా చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక్కటి ఏంటంటే మాకైతే వాటర్కి చాలా ప్రాబ్లము. అందుకే ఇక్కడికి రావడానికి మాత్రం చాలా భయపడతారు చెల్లె వాళ్ళైనా అక్క అయినా ఎవరైనా. వాళ్ళ వాళ్ళ అల్లరికి నేనైతే భరించుకోలేక చూడండి ఎట్లా కూర్చున్నానో. ఇంకా పిల్లలైతే ఒకరి తప్పితే ఒకరికి ఇంకా చాయ్ పెట్టమని అంటే నేనైతే చాయ్నైతే పెట్టిన. వాళ్ళకు ఒకరికోటి ఒకరికోటి కావాలి. ఓ పాప ఫోన్ లేక పిచ్చి, ఫోన్లు ఇంక అంతమంది ఉన్న వాళ్ళకి ఫోన్ కావాలి. వాళ్ళ పెద్ద డాడీ మాత్రం వాళ్ళకి ఏదో ఒక పని అప్పచెప్పిండు. ఇంకా పిల్లలైతే ఒకరు బట్టలు ఎండేసిర్రు, ఒకళ్ళకు బోల్.